రిపేర్స్, అదేవిధంగా కాంపౌండ్ వాల్ కన్స్ట్రక్షన్ నేడు శాంక్షన్ అవ్వడం, ఇవాళ మంత్రివర్యులతోని శంకుస్థాపన చేసుకోవడం ఇది చాలా సంతోషకరం. ముందుగా ఈ ఇన్ని నిధులు శాంక్షన్ చేపించుకున్నందుకు మీ అందరికీ పేరు పేరున నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈ నిధులతోని ఈ 640 స్ట్రెంగ్త్ మనకి ఇవాళ ఇక్కడ పిల్లలు చదువుతా ఉన్నారు. ఇది జిల్లాలో one of the model college school తయారు చేసే విధంగా అన్ని రకాల సదుపాయాలు అందించే విధంగా మోడల్ స్కూల్ చేసే విధంగా అన్ని విధాలుగా మనకి ప్రభుత్వం నుంచి నేడు సహాయ సహకారాలు మనం అందిస్తా ఉన్నాం. నా యొక్క విజ్ఞప్తి ఇంజనీరింగ్ శాఖ అధికారులకి, మనం చేసే పని ఇక్కడ ఫంక్షనల్గా పిల్లలకు ఉపయోగపడే విధంగా వారికి ఇంకా లేనివి అందుబాటులో తీసుకొస్తూ, ఉన్నవి మళ్ళీ ఇంకొక 10-15 సంవత్సరాల వరకు ఎటువంటి రిపేర్ అవసరం రాకుండా ఉండే విధంగా ఒక నాణ్యమైనటువంటి పని చేయాల్సిందిగా వారిని నేను కోరుతాను. ఆ విధంగా ఉండేటట్టుగా మీరు పర్యవేక్షించాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా ప్రిన్సిపల్ వారికి కూడా ఇక్కడ జరుగుతున్నటువంటి రిపేర్స్ అన్ని కూడా దగ్గర నుంచి పర్యవేక్షించండి. ఎక్కడైనా ఏదైనా సమస్య, నా పని సరిగా జరగట్లేదు, లేదా స్లో జరుగుతుంది, లేదా క్వాలిటీ లేదంటే ఇమీడియట్గా మా దృష్టికి తీసుకురావాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకంటే అల్టిమేట్గా ఇక్కడ జరిగేదానికి మీరు ఓనర్లు, ఈ తర్వాత వాడుకునేది మీరు. సో కాబట్టి మీకు నచ్చినట్టుగా కావాలంటే మనం ఎస్టిమేట్లు ఇందాక మంత్రి వాళ్ళు కూడా చెప్పారు, స్పోర్ట్స్ కూడా మనం ఇక్కడ డెవలప్ చేయాలి. వాలీబాల్ బాగా ఆడే క్రీడాకారులు ఇక్కడ ఉన్నారని చెప్పారు. సో గౌరవ మంత్రి వాళ్ళు ఆల్రెడీ ఆదేశాలు ఇచ్చిండ్రు. ఇక్కడ ఆల్రెడీ కోర్టు కూడా మనము ఈ ఇచ్చిన నిధులతోని మనం డెవలప్ చేస్తూ అక్కడ స్పోర్ట్స్ టాలెంట్ కూడా పెంపొందించే విధంగా మనం చేస్తాం. అదేవిధంగా ల్యాబ్స్ ఎక్విప్మెంట్ ఏమైనా ఉన్నా మనకి ఇంకా అవసరం ఉంటే ఎక్విప్మెంట్ ల్యాబ్స్ కూడా మనం ఖచ్చితంగా చేపడతామని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఒక్క అంశము మనకి రోడ్డు ఒకటి ఇక్కడికి వచ్చేది ఇబ్బంది ఉందని చెప్పారు సార్. ఇక్కడ ఫ్యాకల్టీ మనకు అక్కడ నుంచి బ్రిడ్జ్ దగ్గర నుంచి చాలా ఇబ్బందిగా ఉందని చెప్పి ఫ్యాకల్టీ వారు కూడా చెప్పారు. సో అది కూడా ఏ విధంగా ఆర్ఎండ్బి వాళ్ళతో మాట్లాడి నిధులు సమకూర్చి అవసరమైతే గౌరవ మంత్రి వారి దృష్టికి తీసుకొచ్చి ఎక్స్ట్రా నిధులైనా తీసుకొచ్చి ఖచ్చితంగా ఈ రోడ్డు సౌకర్యం కూడా మెరుగుపరుస్తామని చెప్పేసి తెలియజేస్తున్నా. ఇక్కడ ఉన్న చిన్నారులందరికీ ఒకటే విజ్ఞప్తి, కష్టపడి చదువుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం మేము ఒకటే కోరుకునేది, మీరందరూ కూడా బాగా చదువుకోవాలి, ఉన్నత స్థానాలకు వెళ్ళాలి. మీ పేరెంట్స్ అందరూ కూడా కష్టపడి మిమ్మల్ని పంపిస్తున్నారు ఇక్కడికి. మీరు మంచిగా చదువుకోవాలి, మీరు చదువుకొని ఫ్యామిలీని ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి, తద్వారా మీ పేరెంట్స్కి, మీ ఊరికి, అదే విధంగా మీ విద్యా సంస్థకి మాకు మంచి పేరు తీసుకురావాలని చెప్పి మీ అందరినీ కూడా కోరుతూ, కష్టపడి చదివి ఉన్నత స్థానాలకి మీరు ఎదగాలని చెప్పేసి ఆ భగవంతుడి ఆశీస్సులు మీ అందరికీ ఎల్లప్పుడూ ఉండాలని చెప్పేసి కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు.